నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ బాబు శనివారం ఉదయం ఆరు గంటల నుండి వార్డులో పర్యటిస్తూ వృద్దులు వికలాంగులకు పింఛన్ను పంపిణీ చేశారు శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ నిత్యం ప్రజలతో మమేకం కావడంతో అధికారులకు కూడా సమస్యలు పరిష్కరించేందుకు చొరవ తీసుకుంటున్నారని ప్రజలు వ్యాఖ్యానిస్తున్నారు ఎమ్మెల్యేగా గెలిచిన రోజు నుంచి నరసరావుపేటలోని వార్డుల్లో పర్యటిస్తూ పూజా సమస్యలపై దృష్టి సారించారు ప్రతిరోజు ప్రజలకు అందుబాటులో ఉంటూ సమస్యలను పరిష్కరించాలని అధికారులను ఆదేశిస్తూ చర్యలు తీసుకుంటున్నారు ప్రతి వార్డులో డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరిచేందుకు ఎమ్మెల్యే చేస్తున్న కృషిని ప్రజలు అభినందిస్తున్నారు ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మరి వాళ్ళ ఒకటో తేదీని వాళ్ళని పెన్షన్స్ మరి ముప్పై ఒకటో తేదీని ఇవ్వడం జరుగుతుంది మరి కార్యక్రమాన్ని వాళ్ళ జోరుగా వర్షం పడుతుంది అయినా కానీ మరి సచివాలయం సిబ్బంది కానీ పార్టీ నాయకులు టీడీపీ జనసేన బీజేపీ అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తూ మరి ఉదయం ఆరింటి నుంచే పెన్షన్స్ మంచిగా మొదలు పెట్టడం జరిగింది అదేవిధంగా ఎవరైతే పెన్షన్స్ తీసుకున్నారో వృద్ధులు వికలాంగులు వీళ్ళందరూ కూడా బయటకు వచ్చి పెన్షన్స్ తీసుకుంటున్నారు అందరూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి ఉమ్మడి కూటమికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు మరి ఈ కార్యక్రమాన్ని ఎండా లేదు ఆనా లేదు లేవు ఇటువంటి పరిస్థితులైన వాగులు వచ్చినా కానీ ఈ పెన్షన్ కార్యక్రమాన్ని ఆపడానికి వీలేదని లేదని ముఖ్యమంత్రిగా చెప్పడం జరిగింది కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ఉమ్మడి కుటుంబీ కార్యకర్తలు నాయకులు వీర మహిళలు మహాశక్తి మహిళలు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం